వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
రేపటి ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
రేపటి ధర్నాను విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
చేద్దాం, చేద్దాం.
జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు.
జిందాబాద్, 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 జిందాబాద్.
వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మధ్యాహ్న భోజన కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండల కేంద్రంలో ధర్మారంలో గౌరవనీయులు మండల విద్యా అధికారి కార్యాలయం గారికి రేపు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు చేపట్టే ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ముందస్తుగా అక్కడ డిఈఓ గారికి సమ్మె ధర్నా నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న మండల ఎంఈఓ గారికి కూడా సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. కావున ఈ మండలంలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు, ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు ఎవరైతే రాష్ట్ర సిఐటి పిలుపులో భాగంగా మధ్యాహ్న భోజన కమిటీ పిలుపులో భాగంగా రేపు తలపెట్టిన ధర్నా కార్యక్రమం కలెక్టర్ ఆఫీస్ ముందు ముందట ఏదైతే ఉందో విజయవంతం చేయాలని. ఎందుకంటే ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం మధ్యాహ్న భోజన కార్మికులకు అధికారంలోకి వచ్చే ముందు కార్మికులకు కనీసం కనీస వేతనం పదివేల రూపాయలు ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏడాది గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు కూడా వాళ్ళ విషయంలో ఎలాంటి హామీ ఇవ్వ హామీ ఇవ్వకపోవడం చాలా దురదృష్టకరం. మరి వాళ్ళ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించాలి, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, వాళ్ళకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో తదితర ఇప్పుడు బిల్లులు, కోడిగుడ్ల బిల్లుల పైసలు కానీ, మెను ఛార్జీలు కానీ పూర్తి స్థాయిలో గత ఆరు నెలల నుంచి రాకపోవడం వల్ల వాళ్ళు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ అప్పులు తీసుకొచ్చి పిల్లలకు నాణ్యమైన భోజనం పెట్టినా కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధి లేని ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కార్మికుల విషయంలో పెడధోరణిగా అవలంబిస్తున్న తీరును ఏదైతే ఉందో జిల్లా సిఐటి పక్షాన పూర్తిస్థాయిలో ప్రభుత్వాన్ని తప్పుపట్టడం జరుగుతుంది. దానిని బేస్ చేసుకుని రేపు తలపెట్టిన ధర్నా కార్యక్రమానికి మధ్యాహ్న భోజన కార్మికులు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వానికి నిరసన తెలిపే విధంగా, బుద్ధి బుద్ధి చెప్పే విధంగా ప్రతి ఒక్కరు రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ జిల్లాలో ఉన్న అన్ని గ్రామాల మధ్యాహ్న భోజన కార్మికులు పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి జిల్లా సిఐటి పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది.